చాలా కామన్గా చూస్తున్నాము అందరిలో ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి. స్కిన్ మీద మచ్చలు కానివ్వండి, మంగు మచ్చలు కానివ్వండి, బొల్లి మచ్చలు కానివ్వండి, అండ్ అలాగే సోరియాసిస్, ఇలాంటివన్నీ స్కిన్ మీద వస్తున్నాయి. అసలు దానికి మెయిన్ రీజన్ ఏంటంటారు? అండ్ ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది?
స్కిన్ డిసీజెస్కి ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ మనం చూస్తూ ఉంటాం. ఆయుర్వేద శాస్త్రంలో ఈ చర్మ వ్యాధులన్నిటికీ మూలం చెప్పి దాన్ని మనం చికిత్స చేస్తే చర్మ వ్యాధులన్నీ తగ్గిపోతాయని చెప్పింది.
ఓకే.
చర్మ వ్యాధులన్నిటికీ మూలం ఏంటంటే రక్తం.
బ్లడ్.
రక్తంలో చేరే చెడు వల్ల మీకు చర్మ వ్యాధులు వస్తాయి.
ఓకే. ఓ
రక్తం తనలో ఉన్నటువంటి బాధలని చర్మం ద్వారా వ్యక్తపరుస్తుంటుంది.
ఓకే.
అర్థమైందా? అంటే ఇప్పుడు మీరు చర్మ వ్యాధులు అనగానే చాలా వస్తాయి. ఏమొస్తాయి మనకి? ఫంగస్, ఏది మనం తామర అంటాం, అలాగే గజ్జి అంటాం ఇంకొకటి, ఓకే, అలాగే సోరియాసిస్ ఈ రోజుల్లో చాలా చూస్తుంటాం.
అవును సార్. అవును సార్. అవును సార్.
అలాగే మనం తెల్ల మచ్చలు బొల్లి అంటాం దానికి, అలాగే మంగు మచ్చలు అంటాం అవి. తర్వాత కొంతమందికి బ్లాక్నెస్, హైపర్ పిగ్మెంటేషన్ వస్తుంది.
ఓకే.
వీటన్నిటికీ ఇంకా చాలా ఉంటాయి వ్యాధులు మనకి, మనం తలుచుకున్నంత వరకు ఇవి.
ఓకే.
వీటన్నిటికి అసలు మూలం ఎవరంటే రక్తంలో చెడు చేరటమే.
Blood. Okay.
ఇప్పుడు రక్తంలో చెడు ఎక్కువ చేరింది అనుకోండి, రక్తంలో చెడు ఎట్లా చేరుతుంది సార్ అంటారేమో మీరు. మనం తీసుకునే ఆహారం అరిగి మన పొట్టలో నుంచి రక్తంలోకి వెళ్ళి రక్తం ద్వారా శరీరానికి వెళ్తుంది కదా.
అవును సార్.
మీరు చెడు తింటే ఆ చెడు అంతా ఎక్కడికి వెళ్తుంది? రక్తంలోకి వెళ్తుంది.
ఓకే.
సో ఇప్పుడు మీరు చెడు అంటే ఇక్కడ ఏదో మీరు ఏదో మురికైన దాన్ని తీసుకుంటున్నారని కాదు అర్థం. ఇప్పుడు మీరు ఒక కేఎఫ్సి బకెట్ చికెన్ తిన్నారనుకోండి, అది అరుగుతుంది.
ఓకే.
అరిగింది దాంట్లో ఇప్పుడు మరి కేఎఫ్సి బకెట్ చికెన్ ఎక్కడో తయారై మనకు రావడానికి వాడు ఏం వాడతాడు? అన్ని స్టోరేజర్స్ అన్నీ వాడతాడు కదా.
అవును సార్.
మరి ఆ స్టోరేజర్స్ అన్నీ మనకి చెడు చేసే అవకాశాలు కూడా ఉంటుంది కదా.
అవును.
అండ్ అందరికీ ఒకే రకమైనటువంటి జీర్ణశక్తి ఉండదు కదా.
అవును సార్.
సో ఆ అరుగుదలలో తేడాల వల్ల మీకు ఏమవుతుందంటే చెడులాగా తయారవుతుంది.
ఓకే.
దాన్నే మేము ఆయుర్వేద శాస్త్రంలో ఆమం అంటాం అనమాట. ఆమం అంటే విషం అని అర్థం.
ఓకే.
అది పేగుల్లో చేరుతుంది. ఆ పేగుల్లో చేరిందంటే రక్తంలోకి వెళ్తుంది. ఆ రక్తంలోకి వెళ్ళినప్పుడు మనకి ఎలర్జీ వస్తుంది అనమాట.
ఓకే.
దద్దుర్లు వస్తాయి, బెందుర్లు బెందుర్లు వస్తాయి, నాకు ఎలర్జీ వస్తున్నాయని చిన్న ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు చాలామంది.
ఓకే. ఓకే.
అంటే మందుల పేర్లు చెప్పకూడదు కాబట్టి నేను మాట్లాడలేదు.
అవును సార్. ఓకే.
సో ఆ ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా గడిపేస్తూ ఉంటారు పదేళ్ళు ఇరవై ఏళ్ళు అన్నీ తింటుంటారు. ఇంతంత ఎర్ర ఎర్ర మచ్చలు వస్తుంటాయి. దాన్ని ఆయుర్వేద శాస్త్రంలో శీతపిత్తం అంటాం.
ఓకే.
అలాగే ఆధునిక శాస్త్రంలో దాన్ని అర్టికేరియా, ఎలర్జీ ర్యాషెస్ అంటారు.
ఓకే.
ఇంకా అవి మామూలుగా చెప్పుకునే పద్ధతిలోనేమో పైత్య బెందుర్లు అంటుంటారు.
ఓకే.
అంటే నువ్వు తిన్న ఆహారం అరక్కపోతే వస్తుంటుంది, అది రక్తంలోకి వెళ్ళి రక్తం ద్వారా వస్తుంటుంది.
ఓకే. అలా వచ్చిందంటారు.
నువ్వు ఆ మందు వేసినప్పుడు ఏమో అణిగి ఉంటుంది, పాలు పొంగుతుంటే నీళ్ళు చల్లితే ఆగినట్టు ఆ మందు పవర్ పొంగానే మళ్ళీ వస్తుంటుంది.
ఓకే. మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
నువ్వు ఏ కొంచెం తిన్నా కూడా అంటే తేడా. అలానే ఇప్పుడు గోంగూర తిన్నావు అనుకో, గోంగూర మంచిదే కానీ వాళ్ళు గోంగూర తిన్నా వచ్చేస్తుంటుంది.
అవును సార్. ఓకే.
వంకాయ తింటే మంచిదే మామూలుగా, కానీ వంకాయ తిన్నా వచ్చేస్తుంటుంది.
ఓకే.
ఇవేమీ లేదు, వాళ్ళు ఊరికే బయట ఒక రెండు ఇడ్లీ తినొస్తే కూడా పులుపు ఎక్కువ ఉంటే రావచ్చు.
ఓకే.
ఇవన్నీ ఎందుకనంటే ఆ ఆ చెడు రక్తంలోకి వెళ్ళి రక్తం ద్వారా ఒక సెన్సిటివిటీ డెవలప్ అయిపోతుంది అనమాట.
వాళ్ళ బ్లడ్లో.
ఇప్పుడు ఆధునిక శాస్త్రం కూడా అదే చెప్తుంది, నీకు అక్కడ ఉన్నటువంటి మాస్ట్ సెల్స్ వాటిలో తేడాలు జరిగితే మీకు ఎలర్జీ వస్తుంటుంది అని చెప్పి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఇప్పుడు రింగ్ వామ్ ఉంది. ఈ తామర ఎవరికి వస్తుంది? ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, సరైన సమయంలో ఆహారం తినరో, సరైన సమయంలో నీళ్లు తాగటం ఇలాంటివన్నీ సరిగ్గా చేయరో, శుభ్రంగా ఉంచుకోరో, వాళ్ళకి రక్తంలో చెడు చేరటం వల్ల ఆ ఒక రకమైన చెమట తయారయ్యి ఆ చెమటని తిని పెరిగేటువంటిదే ఈ రింగ్ వామ్, తామర.
ఓకే. ఓకే. తామర. ఓకే.
అందుకనే ఒక్కొక్కసారి గమనిస్తే మనం షుగర్ పేషెంట్లో కూడా తామరలు ఎక్కువగా వస్తుంటాయి. తామర వస్తుంటే ఫ్యూచర్లో నీకు షుగర్ కూడా వస్తుందేమో అని కూడా డౌట్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అలాగే మంగు ఉంది, మనకి హార్మోన్స్, రక్తంలో ఉండే హార్మోన్ తేడా వస్తే వస్తుంది.
ఓకే.
అలాగే తెల్ల మచ్చలు ఉన్నాయి, మన శరీరంలో ఉన్నటువంటి సెల్స్ ఉంటాయి, కొన్ని సెల్స్ మన పిగ్మెంట్ అని మెలనిన్ మెలనోసైట్స్ అని ఉంటాయి, మెలనిన్ పిగ్మెంట్ అని తయారు చేస్తుంటాయి.
ఓకే.
ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? బ్లడ్లోనే ఉంటాయి. సో బ్లడ్లో చేరేటటువంటి మురికి వల్ల, అంటే మురికి అంటే ఇక్కడ చెడు అని అర్థం, మురికి అంటే మళ్ళీ వేరే పదంగా అనుకోవద్దు.
ఓకే. చెడు.
సో దానివల్ల మనకి చర్మానికి రోగాలు వస్తుంటాయి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక్కొక్క దానికి, ఇప్పుడు రింగ్ వామ్ వచ్చింది అంటే తామర వచ్చింది, దాని పైకి మందు పోయటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, లేదా ఇంకేదైనా పవర్ఫుల్ మెడిసిన్ ఏదో ఇస్తుంటారు, అది క్రిమి చచ్చిపోవాలని. అసలు ఆ క్రిమి ఎందుకు పెరుగుతుంది అనే దానికి వైద్యం జరగాలి కదా, అవునా కదా?
అవును సార్. అవును సార్. ఇంకోసారి రాకుండా.
ప్రివెన్షన్ కావాలంటే అదే కదా. ఇప్పుడు నీకు ఒక బ్యాక్టీరియా ఉందని బ్యాక్టీరియాకి ఇచ్చావు, అసలు నీ బ్యాక్టీరియా నీ నీ చర్మం మీద ఎందుకు పెరుగుతుంది?
అవును.
అసలు నీ పెరుగుతుందంటే నీ బాడీ యాక్సెప్ట్ చేస్తున్నట్టేగా.
అవును.
యాక్సెప్ట్ చేస్తుందంటే అర్థం నీ రక్తంలో పవర్ లేదని అర్థం.
ఓకే.
అందుకని ఆయుర్వేదంలో ఏంటంటే రక్తాన్ని శుద్ధి చేసేటటువంటి ఔషధాలు మేము ఇస్తాం.
ఓకే.
అలాగే జీర్ణ వ్యవస్థ కరెక్ట్ అయ్యేట్టుగా, ఏదైతే మీరు చేసిన తప్పుల వల్ల లోపల చెడు పేరుకొని అది రక్తంలోకి వెళ్తూ ఉందో, అందుకని మేము అనులోమనం అంటే పేగులు క్లీన్ అయ్యేట్టుగా చేసి, ఆకలి కరెక్ట్గా అయ్యేట్టు చేసి, ఈ రక్తం శుద్ధి అయ్యేట్టుగా చేసి చర్మ వ్యాధులు తగ్గిస్తాం.
ఓకే. ఓకే. ఇంకోసారి అసలు మళ్ళీ రాకుండా.
రాదు.
ఓకే.
అది ఆయుర్వేద శాస్త్రం ఎంతసేపటికి ఏంటంటే మూలాలతో చికిత్స చేస్తుంది.
ఓకే. ఓకే.
ఈరోజు జనాలందరికీ ఎట్లా ఉందంటే, ఇవన్నీ కాదు నాకు డాక్టర్, నీకు ఎంత డబ్బులు కావాలో తీసుకో, నాకు వెంటనే ఇవాళ తగ్గిపోవాలి తగ్గిపోవాలి, రేపు నేను మళ్ళీ ఇదే తప్పు చేస్తాను, నేను తప్పు చేయకుండా మాత్రం ఉండను, కానీ నాకు మళ్ళీ రాకూడదు, నీకు ఎన్ని డబ్బులు కావాలో చెప్పంటాడు, ఎంత సైజ్ అయినా రెడీ అనమాట.
ఇన్స్టెంట్గా. ఓకే.
పద్ధతిగా ఉండమంటే మాత్రం ఉండరు, మరీ ఎక్కువగా కూడా ఉండక్కర్లేదు, మినిమం పద్ధతిగా ఉన్నా కూడా ఆరోగ్యం బాగానే ఉంటుంది అనమాట.
ఓకే.
సో అందుకని ఆయుర్వేదంలో చక్కగా చర్మ వ్యాధులకి చాలా చక్కగా ఉంటుంది.